కాంగ్రెస్ పార్టీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు బండారు మంగమ్మ వెంకన్న. నేను ఈ వార్డుకు కొత్త కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది. ఈ వార్డులో చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఇంతకుముందు చూడలేదు నేను, ఇప్పుడు మొత్తం తిరిగి చూసిన అక్కడక్కడ పెండింగ్ వర్క్ చాలా ఉంది. వీధి లైట్ల ప్రాబ్లం ఉంది, డ్రైనేజీల ప్రాబ్లం ఉంది, చిన్న చిన్న వర్కులు ఉన్నాయి. ఆ వర్కులన్నీ మా వార్డు ప్రజలు ఆశీర్వదించి నన్ను గెలిపిస్తే నేను రాగానే ఫస్ట్ ఆ పనులు పైన మా ప్రభుత్వం ఉంది, నేను కనుక గెలిస్తే మంచి నిధులు తెచ్చి మా వార్డుకు మొత్తం డెవలప్ చేస్తాను నేను. అదేవిధంగా మొత్తం మోరీల మీద పెద్ద పెద్ద మోరీలు ఉన్నాయి. మోరీల కాడ ఇండ్లున్న కాడ దానికి స్లాబ్ పోపిస్తా, స్లాబ్ చేయిస్తా, ఫ్లోరింగ్ చేసి స్లాబ్ చేసి బండలు వేసుకుని నడుస్తుంది. చాలా ఇబ్బందిగా ఉంది అది. ఎవరైనా పెద్ద మనుషులు నైట్ పూట అగపడి అగపడక వర్షాలు పడితేప్పుడు జారి పడితే దెబ్బలు తగిలే ప్రమాదం ఉంది. అవన్నీ నేను చూసిన, నోట్ చేసుకున్నా. అవన్నీ నేను రాగానే తక్షణమే ఆ పని చేసేటట్టు చూస్తా. ఈది లైట్లు కానీ, డ్రైనేజీలు కానీ, పెండింగ్ వర్క్ కానీ ఏదున్నా మా ప్రభుత్వం ఉంది కాబట్టి మంచిగా నిధులు తెచ్చి చేసేలాగా నేను చూస్తా.
చెప్పు, చెప్పు, ఏం చెప్పు, ప్రజలకు చెప్పు, ఇంకేం చేయాలి.
అంబేద్కర్ ఆర్చి విగ్రహం మా పెద్దలు వస్తుండ్రు, మా పెద్దలతో మాట్లాడి అది కూడా దాంట్లో కూడా నేను భాగంగా మా అందరు చేస్తే నేను కూడా పాల్గొని ఆర్చి పెట్టే ప్లాన్ నేను కూడా చేస్తాను. ఏదైనా తప్పుగా మాట్లాడితే, నేను రాజకీయంలో కొత్త, ఏదైనా తప్పు మాట్లాడితే మా వార్డు ప్రజలు నన్ను క్షమించవలసిందని కోరుతున్నాను.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మేధావులు, విద్యార్థులు, నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి మన రాజ్యాధికారం మనకు వస్తే మేలు జరుగుతుందని నేను కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చి మా కత్తెర గుర్తుకు మన 9వ వార్డు ప్రజలు నన్ను ముందుండి నడిపి ఒక యువకునిగా 25 సంవత్సరాల నుంచి నేను ఈ వార్డు 9వ
భీమల నవీన్ ఉందిగా, వాని కాలు బాగున్నట్లేదు బాగా. వానికి చేపిస్తే హాస్పిటల్ చేపిస్తే వాడు సెట్ అవుతాడు. దానికి ఒక ప్రాబ్లం చెప్పండి.
అది ఇప్పుడు కాదు, గెలిచిన తర్వాత ఎవరైతే
వార్డులో సైనికపురి కాలనీ కావచ్చు,
ఇప్పుడు ఈ టైంలో దొరుకుతారు కదా
ఒక్క పర్సన్ గురించి
మన అంబేద్కర్ కాలనీ కావచ్చు, ఎన్టీఆర్ కాలనీ కావచ్చు,
అందరూ. అంటే భీమల నవీన్ భీమల నవీన్ నర్సింగ్
బడుగు బలహీన వర్గాల కాలనీ కావచ్చు,
మళ్ళీ నవీన్ అవతల బజారు
వానికి కాలు స్టార్ట్ చేసి వీనికి రాజకీయం తరఫున కాకుండా వీనికంతా భూమి కుటుంబం అంతా కాకుండా నిరుపేద మనిషి
దర్గా ముందున్న రోడ్లున్న చాలా 60 ఫీట్ల రోడ్డు అంటారు ఇది. ఇక్కడ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. సమస్యలు ఏంటంటే
మాట్లాడమంటున్నా.
ఆ నిరుపేద కుటుంబానికి వచ్చింది. మీ చేతి మీద సాయం చేసి వాళ్ళకి ఒక హాస్పిటల్ చూపిస్తే భీమల నవీన్
యువతకు ఉద్యోగాలు లేవు, అదొక భాగం అయితే, ఇక్కడ ఉన్న ఎవడే వాడు
నువ్వే మాట్లాడరాదు.
మీరు అవకాశాలు చెప్పి మీకు సహాయం చేస్తే రిపేర్ చేపిస్తే
వ్యవస్థ నడుస్తుంది కదా, ఆపరా,
సహాయం చేయండి.
ఆగండి, ఆగండి.
తెలియదులే, మీటింగ్ జరుగుతుందని ఆపిండు కానీ చెప్పు.
ఇక్కడ ఉన్న ప్రజలు వినాలే ఫస్ట్, ఇక్కడ ఉన్న ప్రజలు వినాలి. ప్రశ్నలు మీరు వేసిరు, మేము ఆన్సర్ చెప్పడానికి వచ్చినాం.
బ్రదర్, మీరు మాట్లాడండి.
కక్ష కాదు, మా రాజకీయం వ్యక్తుల మీద కాదు, వ్యవస్థ మీద, మహిళా సంక్షేమం మీద నా రాజకీయం. మా రాజకీయము ఇక్కడ ఉన్న 900 ఎక్కడ 2250 ఓట్లు ఉన్నాయి. వీళ్ళ మీద నేను రాజకీయం చేయట్లే. వీళ్ళ భవిష్యత్తు, వీళ్ళ ఏమంటారు, వీళ్ళ భవిష్యత్తు మారాలి, వీళ్ళందరూ కలిసి ముందుండాలి. వీళ్ళు ఎట్లా కోరుకుంటే అట్లా నేను ముందుండి మన సమస్య, మన వార్డు సమస్యలు తీర్చడానికి నేను ముందుకు వచ్చిన. ఈరోజు 25 సంవత్సరాలు నేను చూస్తున్నా ఈ వార్డులలో ఏం జరుగుతుంది, ఎట్లా ఉంటున్నాయి. నేను కూడా బాగా వస్తున్నా దాంట్లో. గెలిపించండి గెలిపించండి చేస్తారనుకున్నా, కానీ కంటతడి పెట్టింది. అది చూసినాక 3 సంవత్సరాల క్రితమే నేను రాజకీయాన్ని వదిలేసి వ్యవస్థ మీద చూస్తున్నా. నేను ఇక్కడ ఉన్న యువతకు అందరికీ తెలుసు, నేను వస్తే ఏం చేస్తానో తెలుసు మీ అందరికీ. విద్యావంతులు కావాలి, విద్య లేకనే మనం ఈరోజు రోడ్డున పడుతున్నాం. ఆ తర్వాత వచ్చేసి మన వార్డు సమస్యలు, రోడ్లు లేవు, మురికాలువలు లేవు, డ్రైనేజీలు లేవు, వీధి లైట్లు లేవు. తర్వాత మన సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. మన వార్డులో దొంగతనాలు జరుగుతాయి, ఆ తర్వాత రౌడీ జరుగుతుంది. వీళ్ళందరి మీద నేను అండగుంటా. ఎవరన్నా వచ్చేమన్నా అంటే అన్న రా అంటే, తమ్ముడు రా అంటే నేను వచ్చి మీ సమస్యల మీద పోరాటం చేయడానికి మీ ముందర ఉంటా. ఈ హామీ ఖచ్చితంగా నేను నెరవేరుస్తా. ఆ తర్వాత వచ్చేసి అంబేద్కర్ గురించి చెప్తున్నారు. అంబేద్కర్ గారు మామూలు వ్యక్తి కాదు, ఒక శక్తి. అంబేద్కర్ బొమ్మ పెట్టాలంటే ఇక్కడ ఉన్న జనాలు సరిపోరు. ఇంటికి ఒక వ్యక్తి ముందుకొచ్చి అంబేద్కర్ విగ్రహం పెట్టడం కోసం సహాయ సహకారాలు చేయాలి. నేను ఒక్కరిని పెట్టమంటే నేను కూడా పెట్టలేను. ఇక్కడ ఉన్న తోటి అభ్యర్థులు, కౌన్సిలర్ అభ్యర్థులు ఉన్నారు కదా, నేను ఇస్తా నేను ఇస్తా అంటే అది మామూలుది కాదు. ప్రతి ఒక్కరి బాధ్యత తీసుకోవాలి, యువత తీసుకోవాలి, జాబ్ చేసే గవర్నమెంట్ ఉద్యోగాలు తీసుకోవాలి, మేధావులు తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి. అంబేద్కర్ విగ్రహం గురించి బాధ్యత తీసుకోవాలి. అది ఆశ సమస్య కాదు. ఈరోజు నడుస్తున్నటువంటి సమస్యలు ఏంటంటే నేను చేస్తా నేను చేస్తా అంటారు. అది కాదు. ఏం చేస్తారా మీరు? ఇన్ని రోజులు చూసినా నేను ఏం చేసిరు? వ్యవస్థ ఎక్కడ ఉంది? ఆ వ్యవస్థను మీరు ముందుకు చేస్తే డబ్బుల విషయం కాదు, ఇక్కడ సమస్య తీర్చేది కావాలి మనకు.
పైన పార్టీలు ఉంటాయి, లోకల్ పార్టీలు ఉంటాయి. నేను కూడా ఏమంటానంటే పోరాడదాం, మన సమస్యల మీద పోరాడదాం. మన సమస్యలు ఏందో చూసుకొని మీ అందరి వంతు సహకరిస్తే, మీ అందరు సహకరిస్తే ఖచ్చితంగా నేను తీరుస్తానని చెప్తున్నాను. నేను ఒక్కరిని తీరుస్తానని చెప్పట్లే, మిమ్మల్ని ముందుండి ధర్నా చేస్తానా. ఇంకోటి, నా కౌన్సిలర్ నేను గెలిచిన తర్వాత మీరందరి సహకారం ఉండి నన్ను గెలిపిస్తే ఏ సమస్య వచ్చినా తీర్చకపోతే 6 నెలల్లో నేను రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మా మల్లన్న తీన్మార్ మల్లన్న ఒకటే పెట్టిండు, మా జానన్న ఒకటే చెప్పిండు, తెలంగాణ రాజ్యాధికార పార్టీలో మోసాలు జరగకూడదు, రాజకీయం చేయకూడదు, వ్యవస్థ మీద రాజకీయం మీద అందరిది ముందుండి వీళ్ళందరూ కట్టుకోబోయే బాధ్యత నువ్వు తీసుకో అన్నాడు. ఆర్చి కట్టిస్తా, ఖచ్చితంగా. ఎట్లా కట్టిస్తా తెలుసా? మీ అందరి చేతిలో కట్టిస్తా. నేను ఒక్కరిని కట్టేను, మీ అందరి చేతిలో కట్టిస్తా. దాంట్లో తోడై నేనుంటా, మీ ముందు నీ వెనక మీ అండగా నేనుంటాని. మన 9వ వార్డు ప్రజలందరికీ నేను ఒకటే చెప్తున్నా, నేను మమత, దేశమైన మమత మల్లేష్, మా ఓటర్ మహాశయులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఖచ్చితంగా కత్తెర గుర్తుకు 5వ నెంబర్ ఉన్నది. 11వ తారీఖు బుధవారం రోజు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తే వార్డు సమస్య తీస్తానని మీ ఓటర్ మహాశయులకు పాదాభివందనాలు.
ఇప్పుడు బ్యాట్ గుర్తు వాళ్ళని మాట్లాడాల్సిందిగా.
ముందు అందరికీ నమస్కారం. నేను 9వ వార్డు నుంచి, నా పేరు గోనె విద్య, బ్యాట్ గుర్తు నుంచి పోటీ చేశాను, స్వతంత్ర అభ్యర్థిని. అయితే నేను 9 కాన్సెప్ట్లతో ముందుకు వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ గవర్నమెంట్తో సంబంధం లేకుండా, అంటే నిధులు వచ్చినప్పుడు మనం ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి పనులు చేస్తాం. పథకాలు వచ్చినప్పుడు మనందరికీ తెలుసు ఆ పథకాలు ఎక్కడ వేస్ట్ అవుతుంది, ఎక్కడ పెడుతున్నాం అనేది. అయితే వాటిని నేను కరెక్ట్గా అమలు చేస్తాను, అది తర్వాత విషయం పార్టీ నుంచి వచ్చింది. బట్ నేను ఇక్కడికి వచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే ప్రజలతో కలిసి పనిచేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలతో భాగస్వామ్యంగా పనిచేస్తాను.
బంద్ చేసింది.
రెండవది వచ్చేసి ప్రజలకు ఆన్సర్ చేస్తాను ప్రతిదీ. ఎవరైనా సరే ఏదైనా క్వశ్చన్ అడగొచ్చు, ఏ దాని గురించి అయినా అడగొచ్చు. మీకు ఏదైనా సమస్య ఎదురైనప్పుడు ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ వన్ నేను 9 కాన్సెప్ట్తో ముందుకు వచ్చిన. ఫస్ట్ వన్ వచ్చి మౌలిక సదుపాయాలు. మనకి రోడ్లన్నీ చూడండి చిందర వందరగా ఉన్నాయి. ఒక దగ్గర ఒక లైట్ లేదు అంటే అది ఎక్కడో కూడా మనకు తెలియదు. కాబట్టి ఎక్కడ అంటే పలానా విజయ వాళ్ళ దగ్గర, పలానా ఉమ వాళ్ళ దగ్గర, అట్లా కాదు, రోడ్ నెంబర్ వైజ్గా పెడదాం మనం. 2400 ఓట్లు ఉన్నాయి మనకి ఇక్కడ. ఇక్కడ పెద్ద కాలనీ, అందరికంటే కూడా మన కాలనీ చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి కాలనీగా చూస్తే ఎక్కడ లైట్ లేదు అనేది, ఎక్కడ కాలువ తీయాలి, ఎక్కడ చెత్త ఉందనేది మనకు తెలియదు. కాబట్టి నెంబర్ వైజ్గా పెట్టుకుందాం మనం.
First one. Second one వచ్చేసి డ్రైనేజ్ ప్రాబ్లం ఇక్కడే కాదు అక్కడ ఉంది. మీరందరూ ఏమనుకోవద్దు అంబేద్కర్ కాలనీ వాళ్ళు, ఎందుకంటే ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ లేదని ఒక్కరు మీరు బాధపడుతున్నారు. కొంచెం ముందుకెళ్ళి చూస్తే దరిద్రమైంది ఎన్టీఆర్ కాలనీ. మీరు అది కూడా మనసులో పెట్టుకోండి. మనకు కావాల్సింది స్టాచ్యూ పెడదాం, బస్ స్టాప్ కూడా రెడీ చేసుకుందాం ఇక్కడ. ఎందుకంటే మన తర్వాత వచ్చిన కాలనీస్ అవన్నీ వాళ్ళు అక్కడి నుంచి అయితే బస్ స్టాప్ అక్కడ ఆగుతుంది బస్సు ఖచ్చితంగా, కానీ మన దగ్గర మనం ఎవరు లెక్క చేయరు. ఎందుకంటే నిజంగా అంబేద్కర్ కాలనీ అని పేరు మాత్రం కానీ మనది మురికివాడ, అదొక్కటి మన మనసులో ఉంది, మనకు అందరూ తెలుసు. బయటికి మాట్లాడగల ధైర్యం కొంతమందికి ఉంది, కొంతమంది వస్తారు, కొంతమంది దేనికి ఒకదానికైతే భయపడుతూ వెనుకున్నారు. నేనైతే అదే చెప్తున్నా, ఖచ్చితంగా మనం అంబేద్కర్ స్టాచ్యూ పెట్టుకోవాలి, బస్ స్టాప్ రావాలి. రెండు, మూడోది వచ్చేసి డ్రైనేజ్ మొత్తం క్లోజ్ చేయాలి. చూడగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మురికి వాడ అంటే ఎక్కడెక్కడో కనిపించదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంట్రన్స్ దగ్గరే కనిపిస్తుంది మనకి,
అదా
ఎంట్రన్స్ దగ్గరే కనిపిస్తుంది.
భవానీ గారు చేయండి.
అది మొత్తం క్లోజ్ చేసుకుందాం అక్కడి నుంచి.
ఒక చైర్ ఇవ్వు.
ఓకేనా? ఎక్కడ కూడా చెత్తలు కనిపించొద్దు. ఎక్కడ చెత్త కనిపించొద్దు అని అంటే మనకు ఒక డస్ట్బిన్స్ ఏర్పాటు చేసుకుంటే ఆ చెత్త బయట ఎక్కువ వేయకుండా ఉంటది. ఇంకోటి ఏంటంటే చెత్త కనిపిస్తుంది అని అంటే మనం ప్లాస్టిక్ ఎక్కువ వాడుతున్నాం అని అర్థము, కాబట్టి ఆ ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలి ఫస్ట్. సెకండ్ వన్ వచ్చేసి ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి. యూజ్ అండ్ త్రో ఉంటుంది కదా, అలాంటి బ్యాగ్స్ మాత్రం మనం యూజ్ చేయాలి. వన్స్ యూజ్ చేయాలి, నెక్స్ట్ అది యూజ్ చేయకుండా ప్రాపర్గా దాని గురించి మనం ఆలోచన చేసి అది అమలులోకి తీసుకొద్దాం. తర్వాత దోమల నివారణకు ఒకటి చర్య తీసుకుంటాను ఖచ్చితంగా. ఆ దోమలకు అంటే మనకు తెలిసినంత వరకు అందరు నెట్ యూజ్ చేస్తారు, ఏది యూజ్ చేసినా కూడా మనకు లేదు. బయట నిన్న ఎన్టీఆర్ కాలనీకి వెళ్ళిన నైటు, సైనిక్పురి దగ్గరికి వెళ్ళిన, అది ఇక్కడ వెళ్ళినా కూడా ఎక్కడ చూసినా కూడా నిల్చోడానికి అయితే లేదు, మస్తు దోమలు కుడుతున్నాయి అసలు, చాలా దోమలు అనమాట. ఒక సంవత్సరాల నుంచి కాలువలు తీయని సందర్భాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఆ కాలువలు ఖచ్చితంగా తీపిస్తాను. ఖచ్చితంగా 2 డేస్కి ఒక్కసారి ఖచ్చితంగా కాలువలు తీయాలి. చెత్త పడుతుంది అంటే మనం తీయాలి అంటే ఇక్కడ వాళ్ళు లేరు అని ఏమంటారు, వాళ్ళని వర్కర్స్ లేరు అంటారు కదా తీయడానికి. అట్లా కాకుండా వన్స్ ఉంటుంది కదా, ఖచ్చితంగా వాళ్ళని పెట్టి చేపిస్తాను. ఓకేనా? ఎవరికి అలాంటి ప్రాబ్లం అయితే రాదు. మూడోది వచ్చేసి వాటర్. ఇక్కడ ఎవరైనా ఈ నీళ్ళు ట్యాప్ వారు తాగట్లేరు, అందరూ బయట నుంచి కొనుక్కొచ్చుకొని తాగుతున్నారు. కాబట్టి నేను ప్లాంట్ ఏర్పాటు చేసి 10 రూపాయల నుంచి 20 రూపాయల దాకా can water కొనుక్కొచ్చుకొని తాగుతున్నారు. ప్రత్యేకంగా నేను వాటర్ సదుపాయం కూడా మీకు కల్పిస్తాను. రెండోది వచ్చేసి ఎడ్యుకేషన్. పిల్లలు వచ్చేసి ఇక్కడ చాలా అంటే మీకు తెలుసు, పిల్లలు తగ్గిపోతూనే ఉన్నారు, చదువులో తగ్గిపోతున్నారు, రోడ్ల మీద కనిపిస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కాకుండా ఇంకా దూరం వేసుకుంటే బాగుందని ఆలోచనతో వేస్తున్నారు. ఎందుకంటే డెవలప్మెంట్ లేదు స్కూల్లో, మీకు అందరూ తెలిసిన విషయమే. అక్కడ ఎడ్యుకేషన్ లేదు, చెప్పడానికి కూడా సార్లు కూడా కరెక్ట్గా లేరనమాట. ఒక్కసారి దాన్ని దృష్టి పెట్టి ఆ స్కూల్ని కరెక్ట్గా చేస్తాను, ఖచ్చితంగా ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్గా ఇప్పిస్తాను. ఇంకొకటి యువత.
యువత ఏంటంటే నార్మల్గా చదువుకున్నారు. నిజంగా చెప్పాలంటే మనం బడుగు బలహీన వర్గాలమే, కానీ మనకి ఎవరైనా కల్పిస్తే సదుపాయాలు మున్సిపాలిటీ సదుపాయాలే కల్పిస్తున్నారు. వాస్తవానికి మనం హెల్ప్ చేయాలి అంటే అలా కాకుండా వాళ్ళ చదువుకు తగ్గట్టు వాళ్ళ చదువుకు ఎంకరేజ్ చేస్తాను. తర్వాత వాళ్ళ చదువుకు తగ్గట్టు కంపెనీస్తో మాట్లాడేసి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ కోసం చేస్తాను. వాళ్ళకి ప్రైవేట్ జాబ్స్ అని కంపల్సరీ ఇప్పిస్తాను నేను వాళ్ళకి. తర్వాత నేను ఒకటి మహిళల భద్రత కోసం ఏర్పాటు చేస్తాను. మహిళల భద్రత అంటే హెడ్ ఆఫ్ the family ఖచ్చితంగా చూసుకుంటాడు ఫ్యామిలీని. అలాంటి ఫ్యామిలీలో భర్తకి అంటే తండ్రికి భర్తకి అయినప్పుడు ఆ ఫ్యామిలీ మాత్రం బయటికి వెళ్ళి పని చేసుకోలేదు, ఆ ఫ్యామిలీ నడవలేదు. అంటే ఏమంటారు, పోషించుకునే స్థితిలో ఉండదు. పిల్లలు తల్లి అంతా చాలా ఇబ్బందులు పడుతుంటారు అనమాట. దానికోసం అని చెప్పేసి 1,00,000 రూపాయల బీమా కూడా వాళ్ళకి నేను కల్పిస్తాను. ఇంటింటికి 1,00,000 రూపాయల బీమా నేను కల్పిస్తాను. ఇవన్నీ నా సొంతంగా చేస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి స్కిల్ డెవలప్మెంట్. ఇప్పుడు లేడీస్ ఉన్నారు, కొంత చదివి వదిలేస్తారు. వాళ్ళకి స్కిల్ అంటే టెక్నికల్గా కానీ, కంప్యూటర్లో కానీ, టైలరింగ్లో కానీ, ఇట్లా మెయిన్ మహిళలకి అండ్ యువకులకు కూడా అలాంటి టెక్నికల్గా నేను సపోర్ట్ చేస్తాను. తర్వాత పిల్లలు చాలా ఎడిక్ట్ అవుతున్నారు ఫోన్ కోసం. అయితే ఆ ఫోన్ కాకుండా ఆ ప్లే గ్రౌండ్ని మనము చేస్తే వాళ్ళు పిల్లలందరూ ఈవినింగ్ కాగానే స్కూల్ అయిపోయి ఈవినింగ్ వచ్చి ఆడుకునేలాగా నేను ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి వచ్చేసి శ్మశాన వాటిక ఇక్కడ ఏం ఎన్టీఆర్ కాలనీలో లేదు, ఇక్కడ వచ్చేసి సైనిక్పురి కాలనీలో లేదు. వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా బాగానే జరిగిపోతుంది. ఒక పర్సన్ చనిపోయినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, ఎక్కడికి పోవాలో కూడా అర్థం కాదనమాట.
మళ్ళీ చేస్తా ఉండు, వీడియో తీస్తున్నా.
అంబేద్కర్ కాలనీ సారీ మీరు అస్సలు తప్పు పట్టదు, అంబేద్కర్ కాలనీ ఒకటి ఉంది, ఇక్కడికి రానియరు, ఎక్కడికి పోనీయరు. మరి చనిపోయినాక వాళ్ళని ఎక్కడ తీసుకెళ్ళాలి? ఎక్కడో ఒక ప్లేస్ దగ్గర కట్ట దగ్గరికి వెళ్ళి కాల్ చేసుకొని వాళ్ళ స్వగ్రామం ఇంకెక్కడ తాత ముత్తాతలు ఉంటే అక్కడికి వెళ్ళి మనము అక్కడ సమాధి కట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా శ్మశాన వాటిక కూడా ఏర్పాటు చేస్తాను నేను దానికి. తర్వాత వచ్చేసి ఇవన్నీ సమస్యలు ఇలాగే ఉన్నాక కూడా ఇంకొకటి ఏంటంటే ఒక వ్యక్తి వచ్చి నాకు ఇది సమస్య అని ఎవరితో మాట్లాడలేరు, చెప్పండి ఎవరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గ్రూప్ క్రియేట్ చేస్తే ఈ గ్రూప్లో ఇది నాకు సమస్య అంటే అలాంటివి చేయొద్దు, చేసిన వ్యక్తిని ఎమ్మట రిమూవ్ చేస్తారు. కాబట్టి సమస్యల కోసం మాత్రమే గ్రూప్ క్రియేట్ చేయాలి. కానీ నేను ఈ జెండా పట్టుకొని వచ్చినా, ఇక్కడ ఎన్ని అన్నదానాలు చేసినా, అక్కడ అట్లా చేసినా, ఇక్కడ ఓపెన్ చేసినా అనేది కాకుండా కాన్సెప్ట్ మనకి ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఈ బజార్లో ఉందా, ఆ బజార్లో ఉందా, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం ఉందా, ఇలాంటి తెలుసుకొని ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తే అందరికీ తెలుస్తుంది. ఖచ్చితంగా వాళ్ళకి మనం సపోర్ట్గా నిలబడతాం. ఇంకొక విషయం వచ్చేసి
ఇంకా కొంచెం ముందు చెప్పేదన్న బ్రేక్.
మళ్ళా కొడతారులే.
చప్పట్లు కొట్టించుకోవడానికి కాదు, మేము
ఇంకోటి వచ్చేసి ప్రజెంట్ ఎవరైనా ఒక్క నిమిషం, యువతకి ఏమైతుందంటే నిజంగా కూడా అందరూ చేయగట్టించుకుంటారు, వాస్తవానికి చెప్తున్నా. తర్వాత వాళ్ళ పనులు ఏంటంటే ఇంకా ఎప్పుడు పిలిస్తే చేయకూడదామా, ఎప్పుడు పిలిస్తే అన్నట్టుగా ఉంటదన్నమాట. కానీ వాళ్ళకి అలా కాకుండా వాళ్ళకి నిజంగా వాళ్ళకి ఏదో ఒకటి జాబ్ ఉద్యోగ రీత్యా కల్పిస్తే మాత్రం వాళ్ళు బయట పడరు. ఇట్లా ఇంకా కొంతమంది చదువుకొని కూడా వేస్ట్ అయిపోయి ఒక నిమిషం డ్రగ్స్ కూడా అలవాటు పడుతున్నారు. ఎందుకు పడుతున్నారు అంటే వాళ్ళకి ఏ ఉద్యోగం చేయాలో అర్థం కాక పడుతున్నారు. మన యువత నిజంగా అట్లే నాశనం అయిపోతున్నది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు బలుగు బలహీన వర్గాల నుంచి ఈ చెత్త పనులే కాకుండా మంచిగా జాబ్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను నా వంతుగా. ఇంకొకటి మీరు ఖచ్చితంగా ఒక పెట్టని I mean ఎట్లా చెప్పాలి, ఫిర్యాదుల పెట్ట ఉన్నదన్నమాట. ఎవరికి ఏ సమస్య వచ్చినా మీరు రాసి ఆ బాక్స్లో వేయొచ్చు. దాన్ని బట్టి ఎవరి పరిస్థితి ఏంది, మనం ఏం చేయగలం ఆలోచించి నేను ఖచ్చితంగా చేస్తాను. ఇవన్నీ ఒక వంతు అయితే, ఇంకొకటి అభివృద్ధి పథకాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ నిధులను ఎట్లా యూజ్ చేయాలని ప్రజలతోనే మాట్లాడి ఎవరికైతే అందుకోవాలి, ఎవరైతే నిజంగా పేదరికంలో ఉన్నారు, ఎవరికైతే పెన్షన్స్ రావట్లేవు వాళ్ళకి మాత్రం నేను ఖచ్చితంగా సపోర్ట్ చేసి అందరం కలిసి వాళ్ళని వాళ్ళకి అందేలాగా చేస్తాను. ఏదో నా వైపు నలుగురు తిరిగారు కదా అని చెప్పేసి వాళ్ళకెళ్ళి నేను ఇవ్వడానికైతే సిద్ధంగా లేదు. వీటి కోసం నేను ముందుకు వచ్చాను. దయచేసి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. మన యువ చైతన్యం ముందుకు వచ్చి ఇలాంటి మార్పులను తీసుకురావాలి. ఇంకా అప్పట్లాగానే ఆలోచించి వాళ్ళు ఇస్తే చేస్తాను వీళ్ళు ఇస్తే చేస్తాను కాకుండా మనమేం చేద్దామనే కాన్సెప్ట్లో నేను వచ్చాను. మనందరం కలిసి చేద్దాం. ఓకేనండి.
మన వార్డు అభివృద్ధికై మన అందరం పాటు పాడదాం.
నువ్వన్నా మాట్లాడమ్మా.
నేను మాట్లాడతాను.
బిఎస్పీ పార్టీ వాళ్ళని మాట్లాడాలని
కౌన్సిలర్ అభ్యర్థే మాట్లాడాలి.
తర్వాత ప్రశ్నలు అడుగులే.
మాట్లాడారు, అందరు మాట్లాడారు, మీరు లేట్ అయింది.
తను మాట్లాడలేదు కదా,
కాదు, ఇక్కడ ఏనుగు గుర్తు.
ఆమె మాట్లాడలేదు.
అన్నా మీరు మాట్లాడుతుంటే కొంచెం బ్యాక్ వెళ్ళి మాట్లాడాలి.
మీరైనా మాట్లాడచ్చు. అటు సైడ్ వెళ్ళండి, బ్యాక్ సైడ్, చిన్న బ్యాక్ సైడ్ వెళ్ళండి.
వార్డులో పోతుంది, వార్డు అయిపోతుంది సార్.
నేను కొన్ని కొటేషన్ రాసుకొని వచ్చినాను వార్డు గురించి,
సరే, మాకు వేరే మీటింగ్ ఉండేసరికి లేట్ అయింది.
అంటే రాసుకొని కూడా వస్తారండి.
అందుకనే చెప్పడానికి.
ఓకే, వాయిస్ పెంచావు కొద్దిగా.
మీ అందరికీ నీకు తెలుసు ఆల్రెడీ, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి సరే మాకున్నలో మాకున్నంతలో ఈ అక్క ఇక్కడ నిలబడితే పోటీకి వస్తుందని చెప్పి ఆల్రెడీ గతంలో చెప్పింది, మన అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వార్డులో ఏంటంటే ఎస్పెషల్గా ఇక్కడ గ్రంథాలయం అనేది ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఆ నిరుద్యోగులందరూ లిస్ట్ అవుట్ చేసి వాళ్ళకి 360 రోజులు ఉచితంగా ఏ గవర్నమెంట్ జాబ్ పడ్డా కానీ దానికి శిక్షణ ఏర్పాటు అనేది చేపిస్తాం. దాంతోపాటు నాది ఎంబీఏ ఎంఎడ్ అయిపోయింది, నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ లెక్చరర్ చేసిన. దాంతోపాటు సరే మీ అందరి సహకారంతోనే ఇక్కడ ఏర్పాటు చేయడంతో పాటు అంటే ఏదైనా నోటిఫికేషన్ పడదు. ఫర్ ఎగ్జాంపుల్ 10th class పెట్టు, 10th class మీద ఎంతమంది ఇక్కడ యువకులు అనే వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేసి జాబ్ పడగానే ఫస్ట్ వాళ్ళకి అప్లై చేపిస్తాం ఇక్కడనే. దాంతోపాటు కోచింగ్ ఎవరైతే చెప్పగలుగుతారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడనే పెడతాం. దాంట్లో ఫుడ్డు, నెట్ కానీ ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్గా వాళ్ళు బయటికి వెళ్ళే పని లేదు, కంప్లీట్గా వాళ్ళు జాబ్ వస్తేనే బయటికి పోవాలి. అట్లా ఈ వార్డులో ఎంతమంది ఉంటే అంతమంది కూడా కంప్లీట్గా జాబ్ వచ్చేంత వరకు అటెంప్ట్ అయ్యిండు, ఫెయిల్ అయ్యిండు, ఫెయిల్ అయినాక మళ్ళీ రీ అటెంప్ట్ చేపిస్తాం, మళ్ళీ అప్లై చేపిస్తాం. అట్లా బ్యాంక్ జాబ్స్ కానీ మొదలు పెడితే ప్రతి ఒక్క జాబు 10th class నుంచి ఇంటర్ డిగ్రీ వరకు కూడా మొత్తం కూడా. దాంతోపాటు మనం జాబ్ మేళతో పాటు ఎక్కడెక్కడ ఇక్కడ మన వార్డులో ఎంతమంది యువకులు వీళ్ళందరూ ఖాళీగా ఉన్నారో చూసి వాళ్ళందరూ కూడా జాబ్ మేళ ఏర్పాటు చేపించి వాళ్ళకి జాబ్స్ ఇచ్చే ఏర్పాటు కూడా చేపిస్తాం. ఇది ఒకటి. ఇది 24 గంటలు నడుస్తూనే ఉంటుంది, 360 రోజుల వరకు. సూర్యాపేట మున్సిపాలిటీలో ఫలానా వార్డులో ఎక్కువ ఎంప్లాయీస్ లిస్ట్ అనేది ఉండాలి. ఇంకా ఇంకోటి ఏంటంటే దీంతో పాటు మరి చిన్నపాటి కుటీర పరిశ్రమలు, వాస్తవం చెప్పాలంటే మన ఏరియాస్ ఎస్సీ ఎస్టీ బీసీలు వీళ్ళు అధికంగా ఉంటారు. మరి దాంతోపాటు అగ్రవర్ణంలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ వెసులుబాటు చూసి ఏ ఏ కుటుంబం ఒక్కొక్క కుటుంబాన్ని సర్వే చేసుకొని ఈ కుటుంబంలో ఎంత ఇన్కమ్ సంపాదిస్తారు, ఈ కుటుంబం ఎవరి మీద డిపెండ్ అయిందని చూసి దాంతోపాటు కుటుంబానికి ఒక చిన్నపాటి కుటీర పరిశ్రమ అంటే ఆ కుటుంబం దగ్గర దగ్గర నెలకు వచ్చేసి 20 నుంచి 30 వేలు లేకపోతే 50,000 ఇన్కమ్ జనరేట్ చేసే విధంగా, అంటే చిన్నపాటి పేపర్ ప్లేట్స్ కానీ పెన్నుల ఉత్పత్తి కానీ మేడ్ ఇన్ మన 9th ward లేకపోతే ఇక్కడ ఎన్టీఆర్ కాలనీ లేకపోతే ఏది ఉందో దీని పేరు మీదనే ఆ కుటీర పరిశ్రమ పచ్చళ్ళు కానీ ఇట్లాంటివన్నీ కూడా మన దగ్గర నుంచి వస్తు ఉత్పత్తి అనమాట. ఇవన్నీ ఎందుకంటే మనల్ని మనం బాగు చేసుకోవడానికి. రాజకీయ పార్టీలు అంటే అందరికి దేనికోసం ఇవన్నీ ప్రజలకు సంక్షేమాన్ని ఇస్తాం, ప్రజల్ని బాగు చేస్తాం అనే ఉద్దేశమే కాబట్టి ఆ పచ్చళ్ళని ఏర్పాటు చేసి మేడ్ ఇన్ ఎన్టీఆర్ కాలనీ లేకపోతే మేడ్ ఇన్ 9th ward అని చెప్పేసి ఇక్కడ చిన్నపాటి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి కూడా మన యొక్క ఇన్కమ్ సోర్సెస్ అనేది ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు అందరికీ అన్ని రకాలుగా విద్యా అవకాశాలు రావడం కానీ ఇంకొన్ని అంటే కంప్లీట్గా వీటన్నిటి మీద ఎగ్జిక్యూటివ్ చేయడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఒక అంబులెన్స్ ఏర్పాటు కానీ చిన్నపాటి మెడిసిన్ ఒకవేళ ఉంటే ఇంతమంది జనాభాకి ఈ మెడిసిన్ ఉండాలి, ఈ అత్యవసరం ఉంటుంది, లేదా టాక్సిక్ కేసు ఉంటాయి, పాయిజన్ సంబంధించిన ఉంటాయి, లేకపోతే ఇంకేదైనా ఉంటుంది, వీటన్నిటికి సంబంధించినటువంటి అంటే మెడిసిన్ అత్యవసర ఆక్సిజన్తో పాటు అన్ని వసతులు ఇక్కడ ఉన్నాయా లేవా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో, అవి 24 గంటలు అందుబాటులో ఉండే విధంగా మనం ఇక్కడి నుంచి ఎక్కడికో పోయి ఎమర్జెన్సీగా పోవాలనేటువంటి పరిస్థితి రాకుండా చేయడం. దాంతోపాటు వార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించినవి ఉన్నాయి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఇప్పుడు నేనే మా కుటుంబ పెద్దగా చూసుకున్నట్టయితే నాకేమైనా జరిగిందనుకోండి, మా కుటుంబం నా భార్య పిల్లలందరూ రోడ్డున పడే అవకాశం ఉంది. ఈ రోజు నేను లగ్జరీగా బతకొచ్చు, కానీ రేపటి నుంచి మా పిల్లలకు మా వాళ్ళకి అలాంటి పరిస్థితి ఉండదు.
అలాంటి పరిస్థితి ఉండదు ఇక. కాబట్టి ఆ కుటుంబం వెనకబడిపోయింది, మిగతా కుటుంబాలు ముందుకు పోతాయి. అట్లా ఏ కుటుంబం కూడా వెనకబడిపోయే పరిస్థితి రాకుండా ఇన్సూరెన్స్ అనేవి ఏర్పాటు చేసి, హెల్త్ ఇన్సూరెన్స్ అనేవి కూడా ఏర్పాటు చేసి అనేక రకాల ప్రయత్నాలు చేసి మనం ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం. Thank you.
క్యాండిడేట్లందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన కమిట్మెంట్లు కానీ లేదంటే మీరు చేయాలనుకున్న డెవలప్మెంట్ కానీ
ఎవరు మాట్లాడకండి.
మీరు చేయాలనుకున్నవి ఏదైతే ఎవరైతే గెలుస్తారో ఆల్మోస్ట్ గెలిచిన వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఏదో ఒకటి మాట్లాడి ఉంటారు. ఇప్పటి నుంచి వాళ్ళని సీరియస్గా మేము ఆన్లైన్ నుండి మేము ట్రాక్ చేస్తూనే ఉంటాము. ట్రాక్ చేసి మేము కలెక్టర్ గారికి సోషల్ మీడియా ఉపయోగించి కలెక్టర్ గారికి ప్రతిదీ కంప్లైంట్ చేస్తూనే ఉంటాము. దయచేసి ఇప్పుడు అందుకే ఈ మీటింగ్ పెట్టింది కూడా మెయిన్ ఉద్దేశం జస్ట్ ఓవరాల్గా ప్రామిసెస్ చేసి వెళ్ళిపోతాం అంటే కాదు. ఇక్కడ ఉన్న చదువుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, చదువుకోవాలనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి దృష్ట్యా మేము ఆలోచించి మేము తీసుకున్న స్టెప్ ఇది. మిమ్మల్ని ట్రాక్ చేస్తాము, కంప్లైంట్ చేస్తాము, అవసరమైతే మేము గ్యాదర్ అయ్యి రీకాల్ చేయడానికి కూడా మేము దాంట్లో వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. దయచేసి అంత దూరం తీసుకురాకుండా మీరు ఇచ్చిన కంప్లైంట్స్ మాత్రం, సారీ మీరు చేయాలనుకున్న డెవలప్మెంట్ మాత్రం మీరు చేయాలని నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ.